సదాశివపేట పట్టణ, మండలానికి చెందిన ముప్పై మూడు మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరైన ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేలు వేల రూపాయల చెక్కులను సదాశివపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు ఎమ్మెల్యే చింత ప్రభాకర్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మాట్లాడుతూ సాధ్యమైనంత వరకు ప్రభుత్వం నుంచి, ముఖ్యమంత్రి సహాయ నిధి సాయం అందేలా ధనవంతు ప్రయత్నం చేస్తానన్నారు. ఆపదలో ఉన్నా వరకు అండగా నిలిచేందుకు సీఎం సహాయనిధి ఉన్నదని, అర్హులైన ప్రతి ఒక్కరూ సీఎం రిలీఫ్ ఫండ్ చదివినియోగం చేసుకోవాలని అన్నారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ నియోజకవర్గంలో వివిధ అనారోగ్యాలతో బాధపడుతూ ప్రైవేట్ ఆస్పత్రిలో చికిత్స పొంది ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేస్తున్న వారికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందిస్తూ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ బాధితులకు అండగా ఉంటున్నారని అన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్స్ చెక్కులను మంజూరు చేయించినందుకు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్కి లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ చైర్మన్ రత్నాకర్ రెడ్డి, బీఆర్ఎస్ పట్టణ ప్రధాన కార్యదర్శి పిలిగుండ్ల వీరేశం, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గడిల సుమిత్రా సుధీర్ రెడ్డి, మాజీ సర్పంచ్లు లక్ష్మారెడ్డి, సంగన్న, మాజీ ఎంపీటీసీ మాధవరెడ్డి, మున్సిపల్ మాజీ కో ఆప్షన్ సభ్యుడు కళీం పటేల్, మాజీ మండల్ కోఆప్షన్ సభ్యుడు సలావుద్దీన్, నాయకులు ఆత్మకూరు సత్యనారాయణ, మోబిన్, పిచ్చ రాగడి శివ, నాగుల విజయ్, ఖమిల్, ఖాజా, నరేష్ గౌడ్, నిజాముద్దీన్, బరాడి శివ, యాదవ్ గౌడ్, యాదన్న, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేట మండల టౌన్కు సంబంధించి సీఎంఆర్ చెక్కులు అందించడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే చింతపాక చేతుల మీదుగా సదాశివపేట మండలికి వచ్చేసి ఇరవై రెండు చెక్కులు ఇవ్వగా ఆరు లక్షల అరవై మూడు వేల విలువ సంబంధించి, సదాశివపేట టౌన్కి వచ్చేసి పదకొండు లబ్ధిదారులకు రెండు లక్షల పదిహేను వేల రూపాయల చెక్కులు అందించడం జరిగింది. దాని సందర్భంగా లబ్ధిదారుల తరఫున, మా తరఫున స్థానిక ఎమ్మెల్యే చింతబాబు గారు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇట్లా చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రైవేట్ హాస్పిటల్ అయితే ఎవరెవరైతే చికిత్స పొందుతుర్రో ఆర్థిక సాయం అందించడంలో సార్ గారికి మంచి పేరుంది కనుక ముందు ముందు కూడా ఇటువంటి నిధులు బాగానే తీసుకొస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు సదాశివపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సదాశివపేట పట్టణ మరియు మండల ఎవరైతే ఆరోగ్యశ్రీ కింద సీఎంఆర్ఎఫ్ అప్లై చేసుకున్నారో వారికి స్థానిక శాసనసభ్యులు అన్న చింతా ప్రభాకర్ గారు చెక్కులు అందించడం జరిగింది. చెక్కుల మొత్తం విలువ ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు. వాటికి సంబంధించి ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో అన్నగారిని అన్న ఇబ్బంది ఉంది అని చెప్పేసి అన్నగారిని కలిసినటువంటి ఎవరైతే ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందినటువంటి వ్యక్తులకు సీఎం రిలీఫ్ ఫండ్ అనే ఒక స్కీమ్ ద్వారా వారికి లబ్ధి చేకూర్చే కార్యక్రమాన్ని ప్రభాకర్ అన్న తీసుకున్నారు. గత పది సంవత్సరాల నుంచి అన్న ప్రతి ఒక్కరికి అండగా నిలుస్తున్నందుకు సదాశివపేట పట్టణ మరియు మండల పార్టీ పక్షాన అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై.
సదాశివపేట మండలానికి సంబంధించి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులకు కానీ ఇరవై రెండు చెక్కులు ఆరు లక్షల అరవై మూడు వేల రూపాయల చెక్కులు మరి స్థానిక శాసనసభ్యులు, సంగారెడ్డి నియోజకవర్గ శాసనసభ్యులు అన్న చింత ప్రభాకర్ అన్న మరి మండలంలోని లబ్ధిదారులందరికీ అందజేయడం జరిగింది. ఇది ఆర్థికంగా ఎంతో వాళ్ళకు ఊరటనిస్తుంది. మరి గత పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ప్రభాకర్ అన్న చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందుకున్నటువంటి వాళ్ళు ఎందరో కూడా ఆర్థికంగా చాలా లాభం పొంది మరి ప్రభుత్వము ఉన్నా లేకున్నా, అన్న గతంలో ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆ హాస్పిటల్కి సంబంధించినటువంటి తీసుకొని సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. మరి డబ్బులు లేనటువంటి వాళ్ళు ప్రైవేటు వైద్యం అందలేక మరి డబ్బులుతో సతమతమవుతున్నటువంటి వాళ్ళకు ఎంతో సపోర్ట్గా ఉండి ప్రభాకర్ అన్న మరి రాష్ట్రంలోనే సిద్దిపేట తర్వాత సదాశివపేట సంగారెడ్డి నియోజకవర్గం లోపల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేయడంలో ముందున్నాడు కాబట్టి మరి ఆయనకు మరి శాసనసభ్యులు అందరి శాసనసభ్యులు అయినటువంటి ప్రభాకర్ అన్నకు మేము ఎంతో రుణపడి ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.